మహాదేవుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. ఈ టీవీ కార్యక్రమానికి స్పాన్సర్ చేసిన వారిని బట్టి ప్రభువుని స్తుతిస్తున్నాను. మీకు కూడా ఈ టీవీ కార్యక్రమాల నిమిత్తం స్పాన్సర్ చేయాలి అన్న ఆలోచన కలిగితే మీ స్పందనను మాకు ఫోన్ చేసి తెలియచేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. ప్రార్థన. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ టీవీ కార్యక్రమాలకు స్పాన్సర్ చేసిన కోడి కొండబాబు గారిని, దుర్గావాణి గారిని మీరు దీవించి మంచి ఆయురారోగ్యాలు ఇవ్వండి. వారు చేస్తున్న వ్యాపారాన్ని వృద్ధిలోనికి మీరు తీసుకురండి. వారి చిన్న కుమార్తె చదువుల్లో మీరు తోడై ఉండండి. మౌనిక సాయి సౌజన్య గారికి మీరు తోడయుండి తెలివి, జ్ఞానము, వివేకము కలిగిన హృదయాన్ని ఇచ్చి మంచి ఉద్యోగాన్ని ఇచ్చి మీరు దీవించండి. అలాగే వారి అల్లుడు పంపన యోసేపు గారికి, విద్యా శ్రీవల్లి గారికి మీరు తోడయుండి వారికి ఇచ్చిన చంటి బిడ్డను దీవించి పరిపూర్ణమైన ఆయురారోగ్యాలతో వారు చేసే పనులు, ప్రయత్నాలన్నిటినీ మీరు దీవించి వారు హెచ్చించిన దానికి నూరంతల ప్రతిఫలం సమృద్ధిని దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 6 వచనాల్లో సార్దీసులో ఉన్న సంఘపు దూతకు ఈ ఉత్తరాన్ని వ్రాయిస్తూ యేసుక్రీస్తు వారు అంటున్నారు, 7 నక్షత్రములను 7 ఆత్మలు గలవాడు చెప్పు సంగతులేమనగా, జీవించుచున్నావు అన్న పేరు నీకుంది కానీ నీవు మృతుడవే. అలాగే నీవు జాగరూకుడవై చావ సిద్ధముగా ఉన్న మిగిలిన వాటిని నీవు బలపరుచు. నీవు ఎలాగూ ఉపదేశము పొందితేవో, ఏమి వింటివో దానిని జ్ఞాపకం తెచ్చుకుని మారు మనస్సు నొంది వాటిని గైకొనుము. అప్పుడు నేను నీకు ఎవరైతే తమ వస్త్రాన్ని మలినపరుచుకోలేదో అలాంటి వారికి నేను నీతి వస్త్రాన్ని ఇస్తాను. వారు నాతో పాటు సంచరిస్తారు, వారి పేర్లు జీవగ్రంథమందుంటాయి అని యేసుక్రీస్తు వారు సెలవిచ్చారు. ఈ రోజున 7 నక్షత్రములు దేవుని 7 ఆత్మలు గలవాడు అనే విషయాన్ని మనం పరిశీలన చేస్తే ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 20వ వచనంలో యేసుక్రీస్తు వారు అగ్ని జ్వాలల వంటి కన్నులు గలవాడై, అపరంజి వంటి పాదములు కలిగిన వాడై, పైనుండి కింద వరకు నిలువుటంగిని ధరించి నడానికి దట్టిని కట్టుకుని 7 నక్షత్రములను చేతపట్టి 7 దీపస్తంభముల మధ్య సంచరిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ రోజున 7 నక్షత్రములు అనగా నక్షత్రము అనేది సంఘపు దూత అని సేవకునికి సూచనగా ఉంది. ఈ రోజున సంఘము ఎవరు అంటే యేసుక్రీస్తు వారు సొత్తు అని అపోస్తల కార్యగ్రంథం 20వ అధ్యాయం 28వ వచనంలో నా స్వరక్తమిచ్చి సంపాదించుకున్న నా సొత్తు అని యేసుక్రీస్తు వారు తెలియచేశారు. మరి ఈ సంఘానికి అంటే ఈ సంఘానికి ఎవరు యజమాని అంటే యేసయ్య అంటాడు, సంఘము నా శరీరము, ఆ సంఘానికి నేను శిరస్సును అంటాడు. అంటే మన యజమాని యేసుక్రీస్తు వారే. అయితే సంఘంలో ఎవరి చిత్తము ఉద్దేశాలు నెరవేరాలి అంటే సంఘ పెద్దల ఆలోచన కాదు, సేవకుడు సేవకురాల యొక్క ఆలోచన, చిత్తము, ఉద్దేశాలు, ప్రణాళికలు కాదు, కానీ యేసు క్రీస్తు వారి చిత్తము మాత్రమే సిద్ధించాలి. అంటే ఆయన మనల్ని విలువ పెట్టి కొనుక్కున్నాడు, ఆయన మనకు యజమాని, ఆయన చిత్తము ఆయన ఉద్దేశాలు మాత్రమే సంఘంలో నెరవేరాలి. అంటే సేవకుడు యేసు క్రీస్తు వారి స్వాధీనంలో ఉండాలి, అలాగే సంఘము సేవకుని స్వాధీనంలో ఉండాలి. అలాగా మనం అంటే సేవకుడు సంఘము కలిసి యేసు క్రీస్తు వారితో ఐక్యమై శిరస్సయ్యున్న యేసు క్రీస్తు వారి ద్వారా ఆలోచన పొందుతూ, యేసయ్య ద్వారా నడిపించబడుతూ, యేసయ్య చిత్తము ఉద్దేశాలు మాత్రమే సంఘంలో నెరవేర్పులోనికి రావాలి. 7 ఆత్మలు గలవాడు అని వాక్యం సెలవిస్తుంది. 7 నక్షత్రములను 7 ఆత్మలు గలవాడు. మనం ప్రకటన గ్రంథం 1వ అధ్యాయం 4వ వచనంలోను 7 ఆత్మలు అనే విషయం, ప్రకటన గ్రంథం 4వ అధ్యాయం 5వ వచనంలోను 7 దీపస్తంభాలు, ఇవి ఎవరిని సూచిస్తున్నాయి అంటే పరిశుద్ధాత్మ దేవుణ్ణి సూచిస్తూ ఉన్నాయి. అంటే 7 ఆత్మలు అంటే పరిశుద్ధాత్మ అని. అలాగే యెషయా గ్రంథం 11వ అధ్యాయం 2వ వచనం ప్రకారం ఈ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా 7 విధాలైన వరాలు ఆ వచనాలలో కనపడతాయి. అంటే ఆయన ఆలోచన, వివేకాన్ని ఇవి ప్రసాదించే కొన్ని వరాలను గురించి రాయబడి. అంటే 7 ఆత్మలు గలవాడు అని ఎందుకు పరిశుద్ధాత్మను గురించి చెప్పబడింది అంటే, ఆయన పరిపూర్ణమైన జ్ఞానము శక్తి గలవాడు అని అర్థం. అంటే ఆయన పరిపూర్ణమైన జ్ఞానాన్ని శక్తిని వినియోగించుకుని ఏం చేస్తాడు అంటే, సంఘము ఏ స్థితిలో ఉందో ఆ సంఘాన్ని ఎలా సరిదిద్దాలో, ఆ సంఘమును యేసయ్య రూపంలోనికి ఎలా మార్చాలో దాని గురించిన పరిపూర్ణమైన జ్ఞానము శక్తి కలిగినటువంటి వారు అని మనము జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. ఈ రోజున యేసయ్య పోలికలోనికి మార్చాలి అంటే మన సొంత జ్ఞానం సొంత ప్రయత్నాలు పనిచేయవు. కానీ పరిశుద్ధాత్మ దేవుడే మనలోనికి వచ్చి దేవుని గూర్చిన జ్ఞానం ప్రసాదించి దేవుని పని చేయడానికి కావలసిన శక్తి సామర్థ్యాలు ఇస్తే తప్ప మనం దేవుని కోసం ఏమీ చేయలేం. ఇక మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 1-2 వచనాలలో ఏమనగా, జీవించుచున్నావు అన్న పేరు మాత్రము ఉంది కానీ నీవు మృతుడవే అంటాడు. ఈ రోజున చాలామంది యవనస్తులు పీకల దాకా మద్యం తాగి, మరికొంచెం మంది వారి యొక్క చెవులలో ఆ సినిమా గూర్చినటువంటి పాటలు పెట్టుకుంటూ ఆ పాటలు వస్తూ ఉంటే ఆ సంతోషంలో విపరీతమైన వేగంతో వెళ్ళి ఏదో ఒక్క దానిని గ్రుద్ది తలకి బలమైన గాయము తగిలి కోమా స్థితిలోనికి వెళ్ళిపోతున్నారు. అంటే వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుంది అంటే, బ్రతికున్నాడు అన్నటువంటి పేరు ఉంటుంది కానీ బహుశా చూడలేకపోవచ్చు, మనం చెప్పింది విని తిరిగి స్పందించలేకపోవచ్చు. ఇక అలాగా పడి ఉన్న స్థితిలోనే ఆ వ్యక్తి ఉంటాడు. అలాగే దేవుడు ఈ యొక్క సార్దీస్ సంఘమును గురించి జీవించుచున్నావు అన్న పేరుంది కానీ నీవు మృతుడవుగా ఉన్నావు అన్నాడు. దానికి ప్రాముఖ్యంగా 3 అర్థాలు ఏంటి అంటే, ఆత్మల సంపాదన లేని స్థితి, ఆత్మీయ ఎదుగుదల లేనటువంటి స్థితిలో ఉంది. అంటే యేసుక్రీస్తు వారు ఆకలి కొనిన సమయంలో తన ఆకలిని తీర్చుకోవడానికి అంజూరపు చెట్టు వైపు చూశాడు. కానీ అది నిండారుగా ఆకులు ఉంది కానీ ఫలములు లేవు. ఈ రోజున ప్రతి సంఘంలో కూడా ఖాళీ లేకుండా జనులు ఉండొచ్చు, కానీ విశ్వాసంలో, ప్రేమలో ఇలాంటి కొన్ని లక్షణాలలో వారు ఫలించని స్థితిలో కేవలం ఆచారపూర్వకంగాను అలవాటయిందో కనుక వారు వచ్చెళ్తున్నారే కానీ ఆత్మీయతలో ఆత్మల సంపాదించే స్థితిలో వెనకబడిపోయారు.
రెండవదిగా ఈ యొక్క కోమా స్థితి ఏంటి అంటే తమ వస్త్రాలను అపవిత్రపరుచుకునిన లేక పాపపు అంటు కలిగిన స్థితిని సూచిస్తూ ఉంది. అంటే మనం హైందవ్యంలో కూడా ఒక ఆలోచన ఉంది. ఒక మనిషి చనిపోయిన తర్వాత స్వర్గం వెళ్తే అక్కడ రంభ, ఊర్వశి, మేనకలతో సరసాలాడొచ్చు, నాట్యం ఆడొచ్చు అనేటటువంటి ఆలోచన. అలాగే ముస్లింల యొక్క ఆలోచనలో కూడా ఈ జీవితం తర్వాత ఆ పరలోకం వంటి స్వర్గం ఆ పరలోకం వెళ్తే అక్కడ పవిత్రమైన భార్యలు ఉంటారు, వారిచ్చే మధురమైన పానీయాలు ఉంటాయి, అక్కడ సంసారం చేయొచ్చు అనేటటువంటి ఆలోచన. ఇలాంటి ఆలోచనే కొంచెం మందికి ఉండి యేసయ్య దగ్గరకు వచ్చి అడిగారు, ఇదిగో మాలో ఒక 7 అన్నతమ్ములు ఉన్నారు, మాకున్న ఆచారం ఏంటి అంటే పెద్దవాడు ఒక అమ్మాయిని వివాహం చేసుకుని పిల్లలు లేకుండా చనిపోతే అతని యొక్క తమ్ముడు ఆమెతో సంసారం చేసి కుమారుణ్ణి కని ఆ చనిపోయిన వ్యక్తి పేరు పెట్టి అతని యొక్క ఇంటిని నిలపాలి అనే ఒక ఆచారం మాకుంది. కనుక ఒకడు ఒక ఆమెను వివాహం చేసుకున్నాడు, పిల్లలు లేకుండా చనిపోయాడు. అలాగే 7 పురుషులు ఆమెను వివాహం చేసుకున్నారు, పిల్లలు కలగలేదు, 7 మగవారు, ఆమె కూడా చనిపోయింది. ఇప్పుడు పరలోకం వెళ్ళిన తర్వాత ఆమె ఈ 7గురులో ఎవరికి భార్యగా ఉంటుంది అని అడిగారు. అప్పుడు యేసయ్య సూటిగా చెప్పిన మాట ఏంటి అంటే, నేను అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నేను సజీవులకే దేవుడను కానీ నేను మృతులకు దేవుడను కాదు అన్నాడు. అంటే దేవుని దృష్టిలో మృతులు ఎవరు అంటే ఎవరైతే తన భార్యను కాని వ్యక్తిని అలాగే తన భర్త కాని వ్యక్తితో కలుస్తూ సుఖభోగాలను అనుభవిస్తూ ఉన్నారు, అలాంటి వారు దేవుని దృష్టిలో ఆత్మీయంగా చనిపోయినటువంటి మృతులు. కనుక అలాంటి వారిని గురించి మనం జీవించుచున్నామన్న పేరుంది కానీ వారికి వారు మృతులు అన్న విషయం మనం గ్రహించాలి. ఇక నీవు జీవించుచున్నావు అన్న పేరు మాత్రం ఉంది కానీ నీవు మృతుడవే అంటే మూడవ అభిప్రాయం ఏంటి అంటే లోకం ఏలెత్తి చూపలేనంత నటనా జీవితాన్ని కలిగి ఉంటూ ఉన్నారు.
ఉదాహరణకి వారు చేస్తున్న సేవకు ఎలాంటి వ్యతిరేకత ఉండదు. కారణం ఏంటి అంటే, ఇదిగో అన్ని మతాలు దేవుణ్ణి చేరేటటువంటి ఒక మార్గం అనే అబద్ధం అందరికీ ఆమోదయోగ్యమే. కానీ పరలోకం చేరాలి అంటే యేసే మార్గం, పాప క్షమాపణకు ఏకైక మార్గం సిలువే. ఆ పరలోక తండ్రిని చేరాలి అంటే ఖచ్చితంగా యేసయ్యను అంగీకరించాలి అంటే ఇది చాలామందికి నచ్చదు, వ్యతిరేకిస్తారు. అంటే ఈ రోజున ప్రజలందరినీ కూడా కలుపుకోవడానికి చాలామంది ఇది అన్ని మతాలకు పుట్టినిల్లు అని ప్రజలను మెప్పిస్తూ బుజ్జగిస్తూ సేవ చేస్తూ ఉన్నారు. అంటే వీళ్ళు ఎలాంటి వారు అంటే మనుషుల మెప్పును కోరుకునేవారు, మనుషుల ఘనతను కోరుకునేవారు. కానీ దేవుని యొక్క మనస్సు చిత్తము కానీ లేక దేవుని మెప్పు కోరుకునేవారు కాదు. కనుక వీరు మనుషులలో ఘనంగా ఎంచబడతారు కానీ దేవుని దృష్టికి వీరు మృతులతోనే సమానం. కనుక జీవించుచున్నావు అన్న పేరు ఉంది కానీ నీవు మృతుడవే అని సెలవిస్తూ ఈ ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో అంటాడు, నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనపడలేదు, కనుక జాగురకుడవై చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరుచు అంటాడు. అంటే జాగురకుడవై అంటే మెలకువ కలిగి ఉండు అన్నాడు. సార్దీస్ పట్టణస్థులు మాకింత మంచి బలమైన ప్రాకారపు గోడలు కలిగిన పట్టణంలో ఉన్నాము అని నిర్లక్ష్యముగా సోమరితనముగా ఉన్న కారణము చేత 2 సార్లు ఆ పట్టణము శత్రువుల చేతికి అప్పగించబడింది. ఈ రోజున క్రైస్తవులలో చోటు చేసుకున్నటువంటి సోమరితనం ఏం చేస్తుంది అంటే వారి యొక్క ద్రాక్ష తోట లాంటి వారి హృదయంని గచ్చ పొదలు ముళ్ళ పొదలు లాంటి పాపం చేరేలాగా, వారికి భద్రతగా ఉండే ప్రాకారపు గోడ పడగొట్టబడేలాగా, అంటే వారు ఆత్మీయంగా నాశనమైపోయేలా చేస్తుంది. కనుక మనం చాలా జాగ్రత్తగా గమనించవలసిన విషయం ఏంటి అంటే, మనలో ఉన్న సోమరితనాన్ని, బద్ధకాన్ని వదిలిపెట్టి, ఒకవేళ దేవుడు అసహించుకునేది ఏదైనా నాలోనికి వస్తుందేమో, నేను భక్తిలో ఏదైనా తప్పు త్రోవ పడుతున్నానేమో, ఇంతకు ముందు కంటే భక్తిలో దిగజారిపోతున్నానేమో అని ఒక కాపలాదారుడు ఒక ఇంటిని కాసుకున్నట్లుగానే మనము కూడా మన భక్తి జీవితాన్ని ఏం చేయాలి అంటే కావలి కాసుకోవాలి. ఇక రెండవదిగా, మానవుల ఎదుట మన క్రియలను మెచ్చుకోదగినవిగా ఉండొచ్చు, కానీ అసలు నేను చేస్తుంది మనుషులు మెచ్చుకుంటున్నారు కానీ దేవుడు మెచ్చుకునేలా ఉందా లేదా అని మెలకువ కలిగి చూసుకోవాలి. ఎందుకంటే ఈ రోజున మనుషుల చేత ఘనంగా ఎంచబడే దైవజనులు భూమి మీద చాలామంది ఉండొచ్చు, అలాంటి విశ్వాసులైన వారు. కానీ దేవుని దగ్గరకు వచ్చినప్పుడు వారికి కొన్నిసార్లు అది దేవుడు మెచ్చుకునేవిగా ఉండకపోవచ్చు. ఈ రోజున మనము కూడా ఏ విషయంలో మెలకువ కలిగి ఉండాలి అంటే, మన ఆత్మీయ జీవితం పతనం కాకుండా, రెండవదిగా మనుషుల దృష్టిలో కాదు దేవుని దృష్టిలో నేను చేసేది అంగీకారంగా ఉందా లేదా అనేది మెలకువ కలిగి చూసుకోవాలి. ఇక అందులో మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 2వ వచనంలో చావనయ్యున్న మిగిలిన వాటిని బలపరుచు అంటాడు. సార్దీస్ అనగా అర్థం ఏంటి అంటే శేషము తప్పించుకొనబడిన వారు అని అర్థం. శేషము మిగిలి చావ సిద్ధముగా ఉన్నారు అన్న విషయం వాక్యం సెలవిస్తుంది. విశ్వాసమునందు బలవంతులైన వారు బలహీనులైనటువంటి వారిని ఏం చేయాలి అంటే బలపరచవలసిన అవసరత ఉంది. అందుకనే యేసయ్య పేతురుతో అంటాడు, నీవు శోధన నుండి తప్పించబడాలి అని నేను నా తండ్రికి నీ గురించి ప్రార్థన చేశాను. నీవు బలము పొందుకొని నీ సహోదరులను కూడా బలపరుచు అన్నాడు. ఈ రోజున నేను అన్ని విషయాల్లో బాగానే ఉన్నాను అనుకున్నవారు ఇతరులు చేసినట్లుగా పాపంలో పడిపోతానేమో అని భయము కలిగి ఏ మాత్రము కూడా నేను పరిశుద్ధంగా ఉన్నాను, భక్తిగా ఉన్నాను అని గర్వించక మనం ఏం చెయ్యాలి అంటే చాలా జాగ్రత్త కలిగి మనల్ని మనము సరిగా ఉంచుకోవాలి. అదే సమయమందు మనం ఎవరైతే భక్తిలో దిగజారిపోతున్నారు, దేవునికి దూరమైపోతూ ఉన్నారు, అలాంటి వారిని ప్రోత్సహించాలి. అలాంటి వారిని దేవునిలో బలపరిచేటటువంటి వ్యక్తులుగా ఉండాలి. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం అంటాడు, నీవు ఎలాగూ ఉపదేశము పొందితివో ఎలాగు వింటివో జ్ఞాపకము చేసుకుని దానిని గైకొను అంటాడు. అంటే ఈరోజున జ్ఞాపకం చేసుకో అంటాడు. ఉదాహరణకి కొన్ని సంవత్సరాల కిందట మనకు ప్రియులైన వారు మరణిస్తే అది ఎప్పుడో వారి గురించి బాధపడ్డాం, ఇప్పుడు దాన్ని మర్చిపోయాం. కానీ ఆ వ్యక్తి యొక్క సమాధి దగ్గరకు వచ్చినప్పుడు ఆ చనిపోయిన వారిని గూర్చిన జ్ఞాపకం మన లోపల నుండి దుఃఖము పొంగుకుంటూ వస్తుంది. అలాగే మనము సిలువను జ్ఞాపకం చేసుకున్నప్పుడు యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి ప్రాణం పెట్టడము అనే విషయం మనం త్యాగపూరితంగా జీవించడానికి, కృతజ్ఞులమై బ్రతకడానికి మనల్ని ప్రేరేపిస్తుంది. అలాగే మనం ప్రారంభములో ఉన్న ఆసక్తిని కనుక జ్ఞాపకం తెచ్చుకుంటే, అప్పుడు ఎంత ఆసక్తిగా ఉన్నాం, ఇప్పుడు ఎలా ఉన్నాము అన్నది జ్ఞాపకం తెచ్చుకుంటే మరలా మనల్ని మనము సరిచేసుకోవడానికి, మనం కోల్పోయిన స్థితిలోనికి రావడానికి, మరలా అలాంటి ఆసక్తిని కొనసాగించుకోవడానికి మనకి సహాయపడుద్ది గనక మనము మొదటి స్థితిని జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఈ రోజున మొదటి స్థితి ఎందుకు జ్ఞాపకం తెచ్చుకోవాలి అంటే, మరలా మొదటి స్థితిలో మనం ఎంత ఆసక్తిగా దేవుని వాక్యాన్ని గైకొన్నామో ఆ విధంగా దేవునిలో కొనసాగడానికి జ్ఞాపకం తెచ్చుకోవాలి. ఇక మరలా ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 3వ వచనం అంటాడు, దానిని గైకొనుచు మారు మనస్సు పొందుము అంటాడు. అంటే అర్థం ఏంటి అంటే, ఖచ్చితమైన తీర్మానం చేసుకుని దానిని అనుసరించమని హెచ్చరిక చేస్తున్నాడు. అంటే ఎందుకు మారు మనస్సు పొందాలి అంటే, యేసయ్య రాకడ అత్యంత సమీపమైపోయింది కనుక. ఇక మనము ఖచ్చితంగా ఏం చేయాలి అంటే, మన బ్రతుకును మనము మార్చుకోవలసినటువంటి అవసరత ఉంది. ఇలా మార్చుకున్న వారిని గురించి ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనం అంటాడు, అయితే తమ వస్త్రములను అపవిత్రపరుచుకొనని కొందరు సార్దీసులో నీ యొద్ద ఉన్నారు, వారు అర్హులు గనక తెల్లని వస్త్రములు ధరించుకుని నాతో కూడా సంచరించెదరు అంటాడు. ఈ రోజున ఆదాము అవ్వలు పాపము చేసినప్పుడు దేవుడు ఒక పశువును వధించి ఆ యొక్క పశు చర్మముతో వారికి చర్మపు వస్త్రాలను చేసి ఇచ్చారు. అలాగే దేవుడు మానవునికి తెల్లటి ఆత్మ వంటి ఆయన ఏం చేశాడంటే ప్రశస్తమైన వస్త్రములు ధరింపచేశాడు. కానీ మనిషి చేసిన పాపం ఆ తెల్లని ఆత్మ మీద మలినపు మరకలను లేక పాపపు మరకలు కలిగి మాసిపోయేలాగా పాడైపోయేలా చేసింది. అందుకనే యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనంలో, మా నీతి క్రియలు దేవుని దృష్టిలో మురికి గుడ్డలుగా ఉన్నాయి అన్నాడు. ఇప్పుడు మనం పాపమనే మురికితో మలినంతో నింపబడి ఉండగా యేసు క్రీస్తు వారి దగ్గరికి ఎవరైతే వచ్చారో, ఆయన దేవుడుగా రక్షకునిగా ఎవరైతే నమ్మారో, ఎవరైతే వారి పాపాలను ఒప్పుకొని వదిలిపెట్టారో, ఎవరైతే ఆయన వాక్య ప్రకారం జీవిస్తున్నారు, వారి మలిన వస్త్రాన్ని ఆయన తీసివేసి వారికి ప్రశస్తమైనటువంటి వస్త్రం, దాన్నే నీతి వస్త్రము ధరింపచేశాడు అని యెషయా గ్రంథం 61వ అధ్యాయం 10వ వచనంలో నీతి న్యాయాలు అనే వస్త్రాన్ని ధరింపజేస్తాడు. అందుకనేమంటున్నాడు, నీవు మారు మనస్సు పొందితే, ఎవరైతే తమ వస్త్రాలను మలినపరుచుకోకుండా ఉన్నారో వారికి తెల్లటి వస్త్రాన్ని ఇస్తాను అంటే నీతి న్యాయాలు అనే వస్త్రాన్ని ఇస్తాడు, మలిన వస్త్రాన్ని తొలగించి అన్నాడు. ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 4వ వచనంలో వారు నాతో కూడా సంచరించెదరు అన్నాడు. చాలా జాగ్రత్తగా ఆలోచన చేస్తే పారసిక దేశపు రాజైనటువంటి చక్రవర్తి తన సన్నిహితమైనటువంటి స్నేహితులతో కలిసి తనకున్న వనంలో సంచరించేటటువంటి వాడు. అలాగే ఆదాము అవ్వలు పాపము చేయక మునుపు దేవునితో కలిసి ఏదేను తోటలో సంచరించారు. అలాగే యేసుక్రీస్తు వారి శిష్యులు ఆయనతో కలిసి గెత్సేమనే తోటలో సంచరించారు. అలాగే మనము కూడా మనం యేసుక్రీస్తు వారిని కలిగి ఉన్నప్పుడు ఆయన కూడా ఆయన ఇచ్చే నీతి న్యాయాలనే వస్త్రములను మనం ధరించుకుని ఆయనతో కలిసి పరలోకంలో సంచరించే ధన్యతను, భాగ్యాన్ని ఆయన మనకిస్తాడు. మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం గనక మనం చదివినట్లయితే, జయించువాడు అలాగు తెల్లని వస్త్రములు ధరించుకొనును, జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రము తుడిచిపెట్టక నా తండ్రి ఎదుట ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును అంటాడు. ఈ రోజున యేసు క్రీస్తు వారిని ఎవరైతే విశ్వసించారో వారి యొక్క పేర్లు జీవ గ్రంథమందు రాయబడ్డాయి అన్న సత్యం మనం గ్రహించాలి. ఉదాహరణకి కేవలం మన పేర్లు మాత్రమే రాయబడడం కాదు, మనము రక్షింపబడినప్పటి నుండి మనము చేసేటటువంటి ప్రతి పని కూడా, మనం వేసే ప్రతి అడుగు కూడా లెక్కించబడుతుంది. అందుకనే మనం ప్రకటన గ్రంథం 20వ అధ్యాయం 12వ వచనంలో మనం దేవుని సింహాసనం ఎదుట నిలబడినప్పుడు మనం చేసిన కార్యముల గ్రంథము తెరవబడద్ది, అలాగే జీవ గ్రంథము తెరవబడుతుంది. ఎవరి పేరైతే జీవ గ్రంథంలో లేదో అలాంటి సాతానుని, వాడి యొక్క దూతలను, వాడిని అనుసరించిన మనుషులను అగ్ని ఆరని ఆత్మ చావని నరకంలోనికి నెట్టివేస్తాడు. కానీ ఎవరైతే పేరైతే జీవ గ్రంథంలో రాయబడిందో, ఎవరి అయితే దేవుని అందు భయభక్తులు కలిగి సత్క్రియలను చేశారో వారి క్రియలకు తగిన మంచి బహుమానాన్ని ఇచ్చి వారిని తన రాజ్యంలో చేర్చుకుంటాడు అన్న సత్యం మనం గ్రహించాలి. అందుకనే ఈ పరిచారకుల పేరులు జీవగ్రంథమందు రాయుమని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంటే ఎవరైతే దేవునికి లోబడి సేవ చేస్తున్నారు, ఆ సేవ చేసేటటువంటి వారికి సహకరిస్తూ ఉన్నారు. అలాంటి వారి పేర్లు జీవగ్రంథమందు లెక్కించబడ్డాయి. అలాంటి వారిని దేవుడు ఏం చేస్తాడంటే తన రాజ్యంలో చేర్చుకుంటాడు. మనం ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనంలో, నా తండ్రి ఎదుట అతని దూతల ఎదుట వారిని ఒప్పుకుంటాను అన్నాడు. అంటే దేవుని మెప్పును కాక మనుషుల మెప్పును కోరుకుని కొంచెంమంది యేసయ్యను నమ్మితే గనక మా బంధువులు, స్నేహితులు, మా ఇరుగు పొరుగు వారు, నీవు కూడా మారిపోయావా, నీవు కూడా ఆ మతంలోనికి దిగిపోయావా అంటారేమో అని భయంతో యేసయ్యను బహిరంగంగా అంగీకరించడానికి ఒప్పుకోరు. కనుక వాక్యం ఏమని సెలవిస్తుంది అంటే, మనము దేవుని గురించి సిగ్గుపడక ధైర్యంగా ఒప్పుకున్నప్పుడే ఆయన మనల్ని కూడా తండ్రి ఎదుట ఒప్పుకుంటాడు. అలాగే మనం హృదయంలో విశ్వసించి నోటితో ఒప్పుకోవాలి అని రోమాపత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు సెలవిస్తాయి. యేసు క్రీస్తు వారు ప్రభు అంటే దారుణంగా చంపే రోజుల్లో కూడా ఆ మొదటి శతాబ్దంలో, మొదటి శతాబ్దపు భక్తులు యేసయ్య మా రాజు, మా దేవుడు, మా రక్షకుడు అని బహిరంగంగా ఒప్పుకొని చావడానికైనా సిద్ధపడ్డారేమో కానీ వారు వెనుతిరగలేదు. ప్రార్థన చేసుకో. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. నాయనా, మీరు 7 నక్షత్రములను చేతపట్టిన వారు అని, 7 ఆత్మలు కలిగిన వారు అని వాక్యం సెలవిస్తుంది. అంటే సేవకుడు, సంఘం మీ స్వాధీనంలో ఉంది. మీరు పరిపూర్ణమైన జ్ఞానము, శక్తి కలిగినటువంటి వారు. సంఘము జీవించుచున్నామన్న పేరుంది కానీ మృతమైన స్థితిలో ఉంది అని మీరు చూశారు. అందుకనే మీరు మొదటి స్థితిని జ్ఞాపకం చేసుకోమని మీరు సెలవిస్తున్నారు. ఈ మాటలు వింటున్నవారు ఒకప్పుడు ఆసక్తి కలిగి నిన్ను అనుసరించేవారే ఇప్పుడు నీకు దూరమైపోయి ఉంటే గనక మరలా వారు మొదటి స్థితిని జ్ఞాపకం తెచ్చుకొని అలాంటి ప్రార్థన, అలాంటి భక్తి, అలాంటి వాక్య ధ్యానంలోనికి మరలా మీరు నడిపించి నాయన వీరు నిన్ను అనుసరించడానికి మీరు సహాయం చేయండి. నాయన, అలాంటి వారికి తెల్లని నీతి న్యాయములనే వస్త్రాన్ని ఇస్తానని, వారిని తండ్రి ఎదుట ఒప్పుకుంటాను అని మీరు సెలవిచ్చినందుకే మిమ్మల్ని స్తుతిస్తున్నాం. వారి పేర్లు జీవ గ్రంథంలో ఉంటాయి అని, అందులోండి ఎవ్వరు దానిని తుడిచిపెట్టలేరని వాక్యం సెలవిస్తుంది. జీవ గ్రంథమందు పేరు రాయబడిన వారు మాత్రమే నీ రాజ్యానికి హక్కుదారులు గనక వీరిని నాయన ఎవరైతే మాటలు విని తమ బ్రతుకులు మనసులు మార్చుకుంటున్నారు, స్థిర నిర్ణయముతో నీ కోసం జీవించడానికి తీర్మానం చేసుకుంటున్నారు, వారి పేర్లు కూడా నీ గ్రంథంలో లెక్కించమని యేసునామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. దేవుని పనిని మీరు చేయండి, దేవుడు మీ పనిని చేస్తాడు. దేవుని మందిరాన్ని మీరు కట్టండి, దేవుడు మీ ఇంటిని కడతాడు. దేవుని సేవలో ఉన్న అవసరాలను మీరు తీర్చండి, దేవుడు మీ అవసరాలను తీరుస్తాడు. Voice of Jesus saves అనే ఈ భారభరితమైన టీవీ పరిచర్య యేసుక్రీస్తు వారి రాకడ వరకు కొనసాగునట్లు మీ వంతుగా స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాను. నెలకి 2000 రూపాయలు, 3 నెలలకి 6000 రూపాయలు, 6 నెలలకి 12,000 రూపాయలు ఖర్చు అవుతుంది. దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే మీరు మా పరిచర్యకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. అత్తిలిలో ప్రేయర్ రూమ్ నిర్మాణం చేయాలని ఆశిస్తూ ఉన్నాం. దీనికి దాదాపుగా 50,000 రూపాయలు ఖర్చు అవుతుంది. కనుక దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే గనక ఈ ప్రేయర్ రూమ్ నిర్మాణం కోసం మీరు సహకరిస్తే మీ కుటుంబం, మీరు చేసే ఉద్యోగం, వ్యాపారం అన్ని ప్రయత్నాల్లో మీకు జయం కలగాలని ప్రార్థిస్తాం. రేలంగిలో ప్రస్తుతం ఉన్న చిన్న మందిరం వచ్చిన విశ్వాసులకు సరిపోవటం లేదు. ఒక పెద్ద స్థలాన్ని తీసుకోవాలని ఆశపడుతూ ఉన్నాం. అయితే గజం 5,000 రూపాయల రేట్లో ఉంది. మీ వంతుగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తే కొన్ని గజాల స్థలానికి మీరు స్పాన్సర్ చేయవలసిందిగా కోరుతూ ఉన్నాం.